విశ్వబ్రాహ్మణ సర్వసభ్య సమావేశం ఒంగోలు విశ్వబ్రాహ్మణ కళ్యాణ మండపంలో ఆదివారం మధ్యాహ్నం విశ్వబ్రాహ్మణ సంఘ నాయకులు నిర్వహించారు. ఈ సమావేశంలో నూతన విశ్వబ్రాహ్మణ సంఘ నూతన నగర కమిటీని ఎన్నుకున్నారు. నూతన విశ్వబ్రాహ్మణ సంఘ నగర కమిటీ అధ్యక్షులుగా మానేపల్లి గోవిందాచార్యని ఎన్నుకున్నారు. జిల్లా కన్వీనర్గా మంచాబాబు, ప్రధాన కార్యదర్శిగా కందుకూరు దక్షిణామూర్తి, కోశాధికారిగా కొత్తపల్లి సాయి, గౌరవ అధ్యక్షులుగా పోతులూరి శివబ్రహ్మం, వర్కింగ్ ప్రెసిడెంట్గా కలిచేటి నాగబ్రహ్మం, ఉపాధ్యక్షులుగా చాలా కోటేశ్వరరావు, జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం సీనియర్ నాయకులుగా పిఎస్ బాబు, పతకమూరి బాలసుబ్రహ్మణ్యం, చోడా శ్రీనివాసరావు, గోనుగుంట బ్రహ్మానంద శర్మ, బ్రహ్మయ్య సిద్ధాంతి నియమించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు మానేపల్లి గోవిందాచారి మాట్లాడుతూ విశ్వబ్రాహ్మణ సంఘం బలోపేతానికి నా వంతు కృషి చేస్తానని, చిన్న పెద్ద తేడా లేకుండా అందరినీ కలుపుకొని సంఘానికి మంచి పేరు ప్రఖ్యాతలు తేవడానికి నా వంతు కృషి చేస్తానని తెలిపారు. విశ్వబ్రాహ్మణ సంఘం నాయకులు నన్ను అధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ సంఘీయులు తదితరులు పాల్గొన్నారు.
ఓం హిరణ్యవాత్మదా
మానేపల్లి గోవిందాచారి అధ్యక్షులుగా ఉండడానికి అందరూ ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
ఈరోజు మన విశ్వబ్రాహ్మణ ఒంగోలు నగర పట్టణ నూతన కార్యవర్గం ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం చాలా సంతోషంగా, ఆనందదాయకంగా, ఉత్తేజంగా అందరూ అభిప్రాయాల మేరకి ఒంగోలు పట్టణంలో 50 డివిజన్ల నుంచి వచ్చిన విశ్వబ్రాహ్మణ సంఘీయులందరూ ఏకగ్రీవంగా మన మానాపల్లి గోవిందాచారి అలాగే అధ్యక్షులుగా, అలాగే మన కందుకూరి దక్షిణామూర్తి ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. ఆ అధ్యక్ష కార్యదర్శులకి మా ఒంగోలు నగర పట్టణ విశ్వబ్రాహ్మణ సంఘం తరపున వాళ్ళకి ఒక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన జాతికి సర్వీస్ చేయటానికి, అలాగే మన కమ్యూనిటీ అభివృద్ధికి కష్టపడి పనిచేసి మంచి పేరు తేవాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన సంఘీయులందరికీ ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
ఈరోజు ఒంగోలు నగర విశ్వబ్రాహ్మణ సంఘం నగర కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీకి అధ్యక్షులుగా మానేపల్లి గోవిందాచారి గారు, ప్రధాన కార్యదర్శిగా కందుకూరు దక్షిణమూర్తి గారు, కోశాధికారిగా కొత్తపల్లి సాయి గారు, వర్కింగ్ ప్రెసిడెంట్గా కలిచేటి నాగబ్రహ్మం గారు, వీళ్ళందరినీ ఇంకా మిగతా కార్యవర్గ సభ్యులందరినీ కూడా ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీ దిగ్విజయంగా మన విశ్వబ్రాహ్మణ సంఘానికి ఏవైతే అవసరాలు ఉంటాయో వాళ్ళ అవసరాలన్నీ తీర్చాలని చెప్పి వాళ్ళందరిది ఈ కమిటీ వర్క్ చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ముందుగా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ప్రతి ఒక్క విశ్వబ్రాహ్మణుడు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన కమిటీ ఎంత ఉత్సాహంగా వర్క్ చేసి మీకు పేరు రావాలి, మీతో పాటు మిమ్మల్ని సపోర్ట్ చేసి మేము ముందుకు ఉంచినందుకు మాకు కూడా మంచి పేరు చేస్తామని కోరుకుంటున్నాము. త్వరలో నవంబర్లో వనభోజనం ఉన్నాయి కాబట్టి మీరు ఇంటింటికి తిరిగి మన అభివృద్ధి గురించి తెలియజేస్తూ కళ్యాణంలో మనం ఎంతో అభివృద్ధి చేస్తున్నాం కాబట్టి దీన్ని మీరు ప్రతి ఇంటికి కూడా దీన్ని అభివృద్ధి తెలియజేసి మీ తరపు నుంచి కూడా దీన్ని అభివృద్ధి సహకారం అందిస్తారని కోరుకుంటూ ఇలాగే ముందు సెలవు తీసుకుంటున్నాను.
విశ్వబ్రాహ్మణ సంఘాన్ని ఎన్నుకునేదానికి ఒంగోలు పట్టణ సంఘాన్ని ఎన్నుకోవటానికి ఒంగోలు పట్టణంలో నివసించేటువంటి విశ్వబ్రాహ్మణ సంఘీయులు మరియు జిల్లా సంఘాన్ని ఎన్నుకోవాలంటే జిల్లా నలుమూలల నుండి, ప్రకాశం జిల్లాలో ఉండే నలుమూలల నుండి ఉన్న అన్ని నియోజకవర్గాల విశ్వబ్రాహ్మణులందరినీ చేర్చి జిల్లా కమిటీని ఎన్నుకోవటం జరుగుతుంది. మొదటి నుండి అలానే జరుగుతుంది. గతంలో కూడా ఆ రోజు పావులూరు హనుమంతరావు గారు స్టేట్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆయన వచ్చి ఇక్కడ కమిటీలు వేయలేదు. మేమే ఇక్కడ రెండు కమిటీలని నియమించి వారికి అప్పగించడం జరిగింది. ఆయన గతంలోనే టైం 3 ఏళ్ళని మేము చెప్పాము, వాళ్ళు ఒప్పుకున్నారు దానికి. ఈరోజు ఏదో పదవిని అడ్డం పెట్టుకుని అభివృద్ధి ఏదో వాళ్ళ సొంత అభివృద్ధి చేయాలని, అభివృద్ధి కావాలనే ఉద్దేశంతో ఈరోజు రాజీనామా చేయకుండా సంఘీయులను అందరినీ అవమానించినట్టుగా నేను భావిస్తున్నాను. అలానే అందరి సమక్షంలో ఈరోజు కొత్త కమిటీ ఏర్పడింది, పట్టణ కమిటీ. ఈ పట్టణ కమిటీకి వీరు సంఘీయులందరికీ ఎవరికి ఆపద వచ్చినా మేము ఉన్నామని ముందుకు పోయి మన సంఘానికి, మన సంఘీయులకి మంచి పేరు ప్రతిష్టలు తీసుకొస్తారని ఆశిస్తున్నాను నేను. అలానే ప్రతి వాళ్ళని ఇగోలకు పోకుండా ప్రతి వాళ్ళని కలుపుకొని పోయే విధంగా మీరు నడుస్తారని నేను ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను.
నగర విశ్వబ్రాహ్మణ సంఘ నూతన అధ్యక్షుడిగా మన గోవిందాచారి ఎన్నుకున్నందుకు అందరికీ కృతజ్ఞతలు. అలానే గోవిందాచారి కూడా అందరినీ కలుపుకొని పోవాలని ఈ కమిటీ వారిని అభినందిస్తున్నాను.
ఒంగోలు టౌన్ పట్టణ అధ్యక్షుడిగా గోవిందాచార్యులు ఎన్నుకోవటం నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. మీరందరూ కలిసి ఈ 50 డివిజన్లో ఉన్న నిరుపేదలకి ఇళ్ల స్థలాలు ఇప్పించటం కానీ గవర్నమెంట్ పథకాలన్నీ అందించటంలో కృషి చేయాలని, మన విశ్వబ్రాహ్మణ సంఘం అభివృద్ధి చెందాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సభాయే నమః. ముందుగా మీడియా మిత్రులు నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒంగోలు పట్టణంలో ఒంగోలు 50 డివిజన్లో ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణ సంఘీయులతోటి ఒంగోలు పట్టణ నగర నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా ఒంగోలు పట్టణ అధ్యక్షులుగా బ్రహ్మశ్రీ మానేపల్లి గోవిందాచార్యులు గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా బ్రహ్మశ్రీ కందుకూరు దక్షిణామూర్తి గారు, అదేవిధంగా కోశాధికారిగా సాయి గారు, వర్కింగ్ ప్రెసిడెంట్గా బ్రహ్మశ్రీ నాగబ్రహ్మాచారి గారు, నూతన కార్యవర్గ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. వారందరికీ కూడా ప్రతి ఒక్క విశ్వబ్రాహ్మణ సంఘీయులకి ఏ సమస్య వచ్చినా, ఎటువంటి వాళ్ళ యొక్క సమస్యలు ఉన్నా ఆ సమస్యలు ఏకకాలంలో ఏకకంఠముగా అందరూ సమిష్టిగా ముందుకు వెళ్ళి ఆ యొక్క సమస్యను పరిష్కరిస్తారని మనసావాచ కర్మణః కోరుకుంటూ వారి నూతన కార్యవర్గాన్ని అందరికీ కూడా శ్రీమద్ గాయత్రి సమేత విశ్వకర్మ పరమాత్మ అనుగ్రహం సంపూర్ణంగా కలగాలని మనసా వాచ కర్మణ కోరుకుంటూ ఉన్నాను. జై హింద్.
అదే దక్షిణామూర్తి నగర ఉప ప్రధాన కార్యదర్శిగా ఇచ్చారు. విశ్వబ్రాహ్మణ సంఘానికి ఎప్పుడు ఎలా ఉంటానని సభాముఖంగా తెలియజేస్తున్నాం.
నా పేరు కొత్తపల్లి సాయిబాబు. మన విశ్వబ్రాహ్మణ సంఘం తరపున నగర కమిటీలో నన్ను కోశాధికారిగా నియమించారు. అందుకు గాను మన సంఘానికి ఎటువంటి సహాయ సహకారాలన్నీ కూడా నేను అందుబాటులో ఉండి చేస్తానని మనవి చేసుకుంటున్నాను.
ముందుగా మీడియా మిత్రులకు నా నమస్కారాలు. మన విశ్వబ్రాహ్మణ కళ్యాణ మండపంలో ఇవాళ నగర కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఇవాళ నన్ను మానేపల్లి గోవిందాచార్య నన్ను ఎన్నుకోవడం జరిగింది. దీనిలో భాగంగా ప్రధాన కార్యదర్శి దక్షిణామూర్తి గారిని, అలాగే కొత్తపల్లి సాయి గారిని, మన కొనిచేటి నాగబ్రహ్మ గారిని ఈ కమిటీలో ఎంచుకోవడం జరిగింది. మిగతా కమిటీ మొత్తం ఫామ్ అయి ఉన్నది. దీనికి గాను మేమందరము ప్రతి విశ్వబ్రాహ్మణ సోదరుడికి అండగా ఉంటామని ఈ సభాపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను. ఏ సమస్య వచ్చినా మా దగ్గరికి మేము ప్రతి విషయాన్ని కూడా గవర్నమెంట్ దృష్టిలోకి తీసుకెళ్ళి మాకు రావాల్సిన సమస్యని, మాకు ఏదైతే రావాల్సిందో ఇల్లు కానీ అది మిగతా ఏ సమస్య అయినా సరే మేము దగ్గరుండి మేము వాళ్ళకి ఉపాధి అవకాశాలు కానీ మేము కల్పిస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అధ్యక్ష పదవి ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రతి వారికి సెలవు తీసుకుంటాను.